హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి single colour traditional colour combination saris అండి. కాకపోతే ఇవి మనకి ఒక పదిహేను వేలు ఇరవై వేల రూపాయల పట్టు శారీస్ ఉంటాయి కదా, వాటి మీద మనం గోల్డ్ కలర్ పెడి గోల్డ్ పెడితే ఎంత హైలైట్ అవుతుందో అలాంటి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. అంటే మామూలుగా ఎందుకు గోల్డ్ పెడితే హైలైట్ అయ్యాయని చెప్తున్నానంటే, మామూలుగా జరీ వీవింగ్తో మొత్తం అంతా కూడా బేస్ అంతా కూడా కొంచెం టిష్యూ బేస్ వచ్చిన శారీస్ మీద మీరు ఎంత గోల్డ్ పెట్టినా కూడా కనపడదండి. కానీ ఇలా జరీ వీవింగ్తో చక్కగా కొంచెం బ్యాక్గ్రౌండ్లో కలర్ కూడా కనపడుతున్నటువంటి శారీస్ అనుకోండి, మీరు ఎంత జ్యువెలరీ వేసినా జ్యువెలరీ హైలైట్ అవుతుంది, శారీ కలర్ కూడా బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. మనకి వాటి మీద ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ని మనకి సిల్క్ సిల్క్ పట్టు అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనకి పట్టు టైప్ ఆఫ్ క్లాత్ ఉంటుంది, fifty percent silk type of cloth mix చేస్తారనమాట. ఇది అంటే మనకి ఇమిటేషన్ అని చెప్పొచ్చు. ఆ డిజైన్ నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ మాత్రం మంచి చెర్రీ రెడ్ కలర్ వస్తుందండి. మరి మీకు కెమెరాలో కొంచెం పింక్ అండ్ రెడ్ మిక్స్డ్ లాగా ఉంది కదా, ఇది టోటల్గా చెర్రీ రెడ్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా టోటల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కాకుండా. ఇక్కడ స్క్రీన్ మీద మీకు నంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి మాత్రమే మీరు వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ చాట్. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒక్కసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ ఈ శారీ మీదకి ఇంత సింపుల్గా ఇంత తక్కువ రేట్ బ్లాక్ బీడ్స్ వేసినా కూడా నిండుగా కనిపిస్తుంది కదా. అది ఏంటి అంటే శారీ క్లాత్ కలర్ ఎక్కువ కనిపించడం వల్ల, అంటే మొత్తం జరీ జరీ లాగా కాకుండా జిగల్ జిగల్ అంటూ కాకుండా కొంచెం శారీ క్లాత్ ఎక్కువ కనిపిస్తుంది కదా, దాంతో నేను వేసిన బ్లాక్ బీడ్స్ కూడా మీకు హైలైట్ అవుతూ కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుందండి ఇది. అలాగే కింద కూడా మనకి హ్యాంగింగ్స్ లాగా బ్లాక్ బీడ్స్ అయితే ఇచ్చారు, చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకేనా, ఇది కూడా నేను మీకు చూపిస్తాను తర్వాత. ఫస్ట్ అయితే ఈ శారీ నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత నేను నుంచుని నేను కట్టుకున్న శారీ ఉంది కదా ఆ శారీ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ మాత్రం సింగిల్ కలర్ వచ్చింది సిస్టర్, ఒకసారి చూడండి శారీ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. మొత్తం కూడా క్రీపర్ లాగా ఇచ్చారనమాట. శారీ మొత్తం క్రీపర్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. మొత్తం వచ్చేలాగా చూసుకోమా, కింద బోర్డర్ ఎస్ చూడండి ఎలా ఉందో, మొత్తం డాట్స్ లాగా డిజైన్ వచ్చేస్తుంది. డాట్స్ అంటే చిన్న పువ్వులాగా ఇచ్చారు, ఇటువైపు తిప్పుకో, మొత్తం చిన్న పువ్వులాగా ఇచ్చారు. పైన వచ్చేసరికి కొంచెం చిన్న క్రీపర్ బోర్డర్ వచ్చింది. ఇక్కడ ఎక్స్ట్రా ఏం డిజైన్ లేదు కదా, కానీ కింద కొంచెం ఎక్స్ట్రా డిజైన్ ఉంది, అది నేను చూపిస్తాను. క్రీపర్ బోర్డర్ అది కూడా కట్ వర్క్లో ఉంటుంది. బుటీ మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. సెకండ్ వైపుకి వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది ఎక్స్ట్రా, పైన దానికి కింద దానికి ఇది ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తా.
ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ డిజైన్ అండి. శారీలో రెండు వైపులా మనం డిజైన్ చూస్తున్నాం కదా, ఆ డిజైనే సేమ్ మనకి ఇక్కడ కూడా కనిపిస్తుంది బోర్డర్స్లో, రెండు వైపులా బోర్డర్స్లో. ఓకేనా? ఇప్పుడు నేను నుంచుని చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. సిస్టర్స్, ఇప్పుడు నేను కట్టుకున్న చీర మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి సెల్ఫ్ డిజైన్తో, అంటే సేమ్ కాంట్రాస్ట్ కాకుండా సేమ్ కలర్ కాంబినేషన్ మీద డిజైన్ అనేది ఇలా క్రీపర్ లాగా మొత్తం ఎండింగ్ వరకు వస్తుంది. ఇది మనకి cherry red colour combination, silk mix ఉంటుంది దీంట్లో. ఇది రెండో వైపు ఉన్నటువంటి బోర్డర్. మనం కాస్ట్లీ శారీస్ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అదే టైప్ ఆఫ్ లుక్ అయితే వస్తుంది. దీంట్లో మనకి ఇలా టిష్యూ బేస్ మీద లైన్స్ లాగా పళ్ళు అయితే ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీదదండి. నేను ఇప్పుడు ఈ శారీ మీద బ్లౌజ్ చూపిస్తాను. ఇక్కడ ఏదైతే మనకి బోర్డర్ వచ్చిందో సేమ్ యాజ్ it is బోర్డర్స్తోనే మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అన్నమాట. చక్కగా ఇలా బాటిల్ గ్రీన్ కలర్తో విత్ బోర్డర్స్తో శారీ మ్యాచింగ్ డిజైన్తో చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. మీ అందరికీ ఒక డౌట్ ఉండి ఉండొచ్చు, వెనకాల ఉన్న చీరలు ఏంటి అని. బాందిని శారీస్ అండి అవి. మనకి అదేం అదేం క్లాత్, మంగ్ ఆకృతి మంగళం సిల్క్ ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి డిజైన్ అన్నమాట. కానీ క్లాత్ ఏ మాత్రం బాగలేదు, చాలా చీప్ క్వాలిటీ వచ్చింది. సో అందుకోసం అని చెప్పి నేను వీడియోలో చేద్దామని పెట్టుకుని రెడీ చేసుకుని కూడా దాన్ని నేను స్టాప్ చేశాను ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత. నేను మీతో అంటూ ఉంటాను కదా, బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి క్వాలిటీ మారిపోతూ ఉంటుందండి, మీరు చూసుకోండి, జాగ్రత్తగా చూసుకుని తీసుకోండి అని చెప్పేసి. ఇదే మనకి చూసినప్పుడేమో మంచిగా కనిపించింది కెమెరాస్లో, అంటే మనకి వీడియో కాల్ చేసినప్పుడు రెగ్యులర్గా వచ్చే ఫ్యాబ్రికే కదా అని చెప్పేసి నేను తెప్పించేశాను. తీరా చూసిన తర్వాత అస్సలు క్లాత్ చండాలంగా ఉందండి, అసలు బాగాలేదు, మొత్తం తెల్ల తెల్లగా తెల్ల తెల్లగా అలా వచ్చింది. సో నేను దాన్ని స్టాప్ చేసేసాను అనమాట. ఓకే, చూసారు కదా మనకి క్వాంటిటీ కూడా ఎంత ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ఎక్కువ క్వాంటిటీ లేదు. మీరు పెట్టేటప్పుడే స్క్రీన్ షాట్ ఈ శారీ ఫోటో పెట్టేసి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి. బ్లాక్ బీడ్స్ చూపించలేదు, మర్చిపోయా. బ్లాక్ బీడ్స్ ఒకసారి చూడండి, చక్కగా కింద మొత్తం మువ్వలు ఇచ్చారు. ఓకే, లక్ష్మీదేవి అమ్మవారు, ఎడ్జ్లో మనకి పికాక్, పికాక్ టెయిల్ మొత్తం కూడా నెమలి పింఛం ఉంటుంది కదా, నెమలి పింఛం మొత్తం కూడా చక్కగా వైట్ కలర్ స్టోన్స్ అయితే యాడ్ చేశారు. ఇంకొకటి కొత్తది చూపిస్తా మీకు, ఇలా ఉంటుంది. ఇంకా వెనకాల ఉందండి లెంత్, చిన్నదేమి కాదు, మేము అడ్జస్ట్ చేసాము దీనికి, ఎందుకంటే ఇక్కడ వరకు ఉంటే కనుక మీకు లాకెట్ కనపడడానికి ఛాన్స్ ఉంటుంది, కిందకి ఏలాడ పడిపోతే లాకెట్ డీటెయిల్స్ మీకు తెలియదు అని చెప్పేసి. కాస్ట్ వచ్చేసి four fifty rupees free shipping. Okay, code వచ్చేసరికి ఎయిట్. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీయండి, తీసి మా పిల్లల్ని అడిగితే ఉందా లేదా చెప్పేస్తారు మీకు. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.